Hi friends, seven cups burfi చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఈ కప్పుతోనండి కొలతలు అన్నీని. ఒక కప్పు మిల్క్, ఒక కప్పు శనగపిండి, తర్వాత ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు ఏమో కోకోనట్ తురుము, ఒక కప్పు ఏమో జీడిపప్పు, రెండు కప్పులు షుగర్ అండి. ఇదిగో షుగర్ రెండు కప్పులు. దీన్ని ఇప్పుడు మనము బర్ఫీ చేసుకుందాం. దీనిలోకండి ఇలాచి, జీడిపప్పు పౌడర్ అండి, క్యాషియో పౌడర్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని శనగపిండి వేపుకోవాలి. ఇప్పుడండి కొబ్బరి తురుము, అన్నీ ఒకటే కప్పు మెజర్మెంట్స్ అండి. కప్పులు లేక వేరే తీసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా వేపుకోవాలి అలాగ బాగా. ఇప్పుడు రెండు కప్పులు షుగర్ వేసుకుంటున్నాం కదండి, వేసుకోవాలి. రెండు కప్పులు షుగరు బాగా కలుపుకున్న తర్వాత, ఇలా బాగా కలుపుకున్న తర్వాత పాలు వేసుకోవాలండి. మిల్క్ ఒక కప్పు, ఇదిగో మిల్క్ బాగా కలుపుకోవాలి. ఇదండి ఇలా బాగా కలుపుతుండాలి. ఇప్పుడు క్యాషియో పౌడరు, జీడిపప్పు పౌడర్ అండి వేసుకున్నాం, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి గీ, నెయ్యి వేసుకోవాలి. ఇవన్నీ ఒకటే కప్పు అండి. ఇది నెయ్యి అప్లై చేసుకున్నాం అండి ఇందులో పోయడానికి. ఇప్పుడు బాగా కలపాలి, ఉడకాలండి పాకం.
ఇదిగోండి, ఇలా బాగా కలపాలి, ఉడకాలండి, కుక్ అవ్వాలి. ఇదిగోండి, ఇలాగా కుక్ అవుతుంది. ఫైవ్ మినిట్స్ పోయిన తర్వాత చూపిస్తున్నానండి. ఇంకా బాగా కుక్ అవ్వాలా, ఉడకాల. ఎందుకంటే మళ్ళీ ఒక మూడు నిమిషాలు పోయిన తర్వాత, త్రీ మినిట్స్ పోయిన తర్వాత ఇలాచీ అండి, ఇలాచీ వేసుకున్నాను. మళ్ళీ బాగా కలుపుకోవాలా, ఇంకా రాలేదు. ఇదిగోండి, కలుపు ఎలా కలుపుతుండాలా. టూ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇంకా బాగా రావాలి కొంచెం. దాంట్లో ప్లేట్లో తీసాను కదా, చూద్దాం ఎలాగుందో. ఇంకా రావాలండి. ఇప్పుడు చూడండి, ప్యాన్కి అంటుకోవటం లేదు కదా. ఇప్పుడు నెయ్యి దీంట్లో అప్లై చేసామండి, దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు ఇలాగ అంటుకోకుండా ఉండాలండి. ఇప్పుడు ఇదిగోండి, దీనికి ఇందులో వేసుకుందాం పళ్ళెంలో. అయిపోయిందండి seven cup burfi. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇదిగోండి, ఇలా సర్దుకున్నాం కదండి. ఇది అయి ఒక పది నిమిషాలు పోవాలండి. పది నిమిషాలు పోయిన తర్వాత పీసెస్ చేసుకోవాలి. ఇదిగోండి, ఉండ ఇలా చుట్టే సరిపోతుంది. ఇక ఉండ ఇలా చుట్టుకుంది కదా. కొంచెం వేడి ఉన్నదనగా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇదిగో ఇలాగా. ఇదిగోండి, చల్లారిపోయింది. ఇప్పుడు పీసులు కోసుకున్నాం కదండి, తీసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వంటలు ఎల్లప్పుడూ వస్తాయండి. ఇదిగోండి.
ఇదిగోండి, చాలా బాగా వచ్చాయి. మీరు ట్రై చేయండి. Thank you very much.